Audio Jungle.
ఉన్నటువంటి మెడికల్ సీట్లు తక్కువ ఉన్నందువల్ల అటువంటి బిడ్డలు చదవలేని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసేసి ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పదిహేడు మెడికల్ కాలేజీల్ని రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్ని ఏదైతే పార్లమెంటుకు ఒకటి ఉండాలని చెప్పేసి ఆయన భావించినారో, అంటే జిల్లాకు ఒకటి ఉండాలని అనుకున్నారో, ఆ రీతిగా కొత్తగా ఏర్పడ్డ ఇరవై ఆరు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లా కేంద్రంలో ఒక్కొక్క మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రకాశం జిల్లాలో చూసుకున్నట్లయితే మనం ఒంగోలు పార్లమెంటు ప్రకాశం జిల్లాలో ఉన్నాం. కానీ అప్పటికే మనకు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అంట ఒక మెడికల్ కాలేజీ ఒంగోలు కేంద్రంగా మనకు ఉండింది. కానీ ఈ పశ్చిమ ప్రకాశం మీద ఉన్నటువంటి ప్రేమ, ఈ పశ్చిమ ప్రకాశం వెనుకబడుతనంతో ఉన్నటువంటి విధానం, ఈ ప్రాంత ప్రజానీకం ఆరోగ్యం చూపించుకునేదానికి ఎంతో దూర ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి భావనతోటి, మన మీద అభిమానంతో మార్కాపూర్ కేంద్రంగా మెడికల్ కాలేజీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే ఒక్కసారి దయచేసి వెనక్కి తిరిగి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు కేవలం పన్నెండు మాత్రమే. మొట్టమొదటి కాలేజీ బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో మొదలైతే జగన్మోహన్ రెడ్డి గారి కాలానికి తొంభై ఆరు సంవత్సరాల కాల వ్యవధిలో కేవలం పన్నెండు మాత్రమే ఉన్నాయి. ఆ పన్నెండు కాలేజీలలో అప్పటికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మూడు పర్యాయాలు బాధ్యతలు నిర్వర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క కాలేజీ కూడా తీసుకురాలేదు. ఆ పన్నెండులో ఆయన ఏర్పాటు చేసింది ఒక్కటి కూడా లేదు అనేది కూడా మీకు వివరిస్తా ఉన్నా, దయచేసి గమనించండి. పన్నెండు తొంభై ఆరు సంవత్సరాల ప్రయాణంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా ఉన్నింది పన్నెండు. అందులో రాజశేఖర రెడ్డి గారికి ముందు ఉన్నింది ఏడు, రాజశేఖర రెడ్డి గారి కాలంలో వచ్చింది ఐదు, అప్పటికి పన్నెండు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఒక్కటి కూడా నెలకొల్పల. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పదిహేడు తెచ్చినారు. తెచ్చి పేద బిడ్డలకు వారు ఆ కుటుంబాలలో కూడా డాక్టర్లుగా ఎదగాలి అని చెప్పేసి భావన ఒకటైతే, ఈ పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాల ప్రజలకి, డబ్బు లేనటువంటి వారికి, ఉన్న వారికి అందరికీ కూడా ప్రైవేట్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వ్యాధికి చికిత్స చేపించుకోవడానికి ఏ రీతిగా వసతులు, మంచి సౌకర్యాలు, పెద్ద డాక్టర్లు ఉంటారో అదే విధమైనటువంటి డాక్టర్లతోటి, ఎక్విప్మెంట్ తోటి, వసతులతోటి ఈ మెడికల్ కాలేజీల్లో సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించే దానికోసం చర్యలు తీసుకోవడం జరిగింది. ఇటువంటి దాన్ని ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా ప్రజలకు దూరం చేస్తూ మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నింది. దానికోసం మీ మీ దగ్గరికి ఈ రోజు రావడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి దయచేసి ఆలోచన చేయండి. ఇంత దుర్మార్గాన్ని మనం వ్యతిరేకించాలా వద్దా అనేది గమనించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య ఇదైతే, మన ప్రాంతం గురించి తీసుకున్నట్లయితే స్వాతంత్రం వచ్చి తొంభై డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయితే ఈ ప్రాంత ప్రజానీకానికి దీర్ఘకాలిక ప్రయోజనాలు చేకూర్చేటువంటి ఏదైనా పథకాలు మనకు ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో అందినాయా అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. అది ఒక్క రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాట ప్రారంభమైనటువంటి వెలుగొండ ప్రాజెక్టు ప్రాజెక్టు అందులో ఒకటి మన ప్రాంతానికి మేలు చేసింది. ఆ ప్రాజెక్టుని పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసింది మాత్రం నిజం. శంకుస్థాపన అయితే చేసినాడు, కొబ్బరికాయ అయితే కొట్టిండు, ఫోటోలు అయితే తీపించుకున్నాడు. కానీ ఒక అర్ధ రూపాయి కూడా దానికి ఖర్చు పెట్టలే, ఒక తట్ట మట్టి కూడా ప్రాజెక్టులో తీసిన పాపాన పోలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆ ప్రాజెక్టును మొదలుపెట్టినారు. కానీ ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. దురదృష్టవశాత్తు ఈ రోజుకి కూడా అది పూర్తి కాకపోవడం అనేది మన ప్రాంత వాసులుగా, మన ప్రాంత దురదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. పార్టీలు ఏదైనా కావచ్చు, ఈ ప్రాంత వాసిగా నాకుండే ఆవేదన అది. ఈ ప్రాంతంలో ఇంకేదైనా చెప్పుకోదగినటువంటి నెక్స్ట్ ప్రయోజనం ఏమన్నా చేకూరింది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మార్కాపూర్ కేంద్రంగా శంకుదేవి ప్రారంభమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీ. ఆ మెడికల్ ఇరవై తొమ్మిది సంవత్సరాలైతే వెలుగొండ ప్రాజెక్టు ఫలితాలు ఫలాలు మన ప్రాంతానికి అందకపోగా మనకు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏర్పాటైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా ప్రజలకు దూరం చేస్తున్న దానికి నేను ఒక వ్యక్తిగా చాలా బాధపడతా ఉన్నా. ఒక పార్టీ నాయకుడిగానే కాకుండా ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంత శ్రేయస్సు కోరేటువంటి వ్యక్తిగా చాలా చాలా ఇబ్బందిగా ఉండింది. దానికోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ పిలుపుని నేను ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజల్లోకి ఈ విషయాలను చేరుస్తా ఉన్నా. ఇది ఓట్ల కోసం నేను మాట్లాడుతున్నటువంటి బాధ ఈ విషయం కాదు. నా వ్యక్తిగతంగా నాకున్నటువంటి ఆవేదనను మీ ముందుంచుతా ఉన్నాను. ఓట్ల గురించి వచ్చినప్పుడు మీ దయ, మీకు ఎట్లా కావాలంటే అట్లా వేసుకుంటారు. ఈరోజు ఓట్లు కాదు, ఓట్ల కోసం కాదు. ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చింది. ఆ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇది రెండో సంవత్సరం జరుగుతున్నప్పటికీ కూడా అధికారంలోకి వచ్చి ఒకటి అర నెరవేర్చినా మిగిలిన ఎన్ని కూడా పక్కన పడేసింది. తద్వారా తద్వారా ఈ సమాజానికి నష్టమేందయ్యా అంటే కేవలం ఇప్పటికే రెండు సంవత్సరాలు నష్టపోయినాం, ఇంకా మహా నష్టపోతే ఇంకొక మూడు సంవత్సరాలే నష్టపోతాం. కానీ ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తే, ఈ పదిహేడు కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తే మనకు ఉండేటువంటి హక్కుల్ని మనం కోల్పోవడమే కాకుండా మన ప్రాంతానికి అరవై ఆరు సంవత్సరాలు అన్యాయం జరగబోతుంది. అరవై ఆరు సంవత్సరాలంటే ఒక చిన్న విషయం కాదు. మన జీవితకాలం అయిపోతే మన బిడ్డల జీవితకాలం కూడా ఆ ప్రైవేటు వ్యక్తుల దాంట్లోనే అయిపోతుంది. ఏదైతే సంకల్పించి ఈ ప్రాంతంలో ప్రభుత్వ పరంగా వైద్య సేవలు అందాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆకాంక్షించి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఇచ్చినారో దాని ప్రయోజనాలు మనకు చేరవు. ఇప్పటి వరకు మనకి ఏదన్నా ఆరోగ్యం బాగలేనటువంటి వ్యక్తి, డబ్బు పెట్టుకోలేనటువంటి వ్యక్తి ఒంగోలుకో, గుంటూరుకో, విజయవాడకో, హైదరాబాద్కో ప్రభుత్వ ఆసుపత్రిలో పోతుంటే, ఇప్పుడు కూడా మనకు కాలేజీ ఉన్నప్పటికీ కూడా మనం లోపలికి పోయేదానికి హక్కుదారులం కాదు. మళ్ళీ అవి చూసుకుంటా, ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజీ, దీన్ని ప్రైవేటు పరం చేసిందని కొనుక్కుంటా మళ్ళా అదే బండిలో వేసుకొని.